హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇది వచ్చేసి వెడ్నెస్డే రోజు నా వ్లాగ్ అండి. వెడ్నెస్డే రోజు ఇక్కడ నేను టమాటో రసం చేస్తున్నా. ఇంకా చుక్కాకు టమాటో కూర చేస్తున్నానండి, కొంచెం ముద్దగా, చాలా బాగుంటాయి రెండు కూడా. అయితే ఇక్కడ నేను టమాటో రసం ఎప్పుడూ నార్మల్గా చేసేదే, అందుకే పెద్దగా రెసిపీ అంతా కూడా ఏం చెప్పట్లేదు. అయితే ఫస్ట్ ఇక్కడ నేను టమాటో రసం చేస్తున్నాను. గిన్నెలోకి టమాటోలు ఒక నాలుగైదు తీసుకొని సన్న కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని బౌల్లోకి వేసుకొని ఇక్కడ చూపించాను కదా చింతపండు, అంత చింతపండును కూడా వేసుకున్నాను. వేసుకొని స్టవ్ పైన పెట్టేశానండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా రసం కోసం అయితే టమాటోలు అవన్నీ కూడా ఉడుకుతూ ఉంటాయి కదా, ఇంకా ఈ గ్యాప్లో అయితే నేను చుక్కాకు తీసుకున్నాను. చుక్కాకుని పెద్ద కట్టే అండి, ఇక్కడ మాకు కొంచెం కట్టలు కొంచెం పెద్దగానే కడతారు, దానికి తగ్గట్టే కాస్ట్ కూడా ఉంటుంది. కానీ ఒక కట్ట మొత్తం తీసుకున్నాను. చుక్కకూర కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కదా, బాగుంటుంది, కొంచెం గోగాకులాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే చుక్కాకుని మంచిగా వాష్ చేసుకొని చూడండి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మనము చట్నీ కానీ లేకపోతే పుల్లగూర కానీ చేసేట్టుగా అయితే మనం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఈ టమాటో కూరకి బాగా సన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనం మిక్సీ పట్టడం కానీ ఎక్కడ మెదపడం కానీ ఏం చేయము కాబట్టి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంది. నేను ఇంతకుముందు ఒకసారి చేయడం, ఇది సెకండ్ టైం చేస్తున్నాను. ఇది మా అత్త ఎప్పుడు చేస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మా అత్త రెసిపీ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. నేనైతే అన్నిటినీ కూడా కట్ చేసేసుకున్నాను. ఆకుకూర ఎప్పుడు కూడా వాష్ చేసిన తర్వాతనే కట్ చేసుకోవాలి, కట్ చేసిన తర్వాత ఎప్పుడు కడగకూడదండి. ఈ గ్యాప్లో మనకి టమాటోస్ అంతా కూడా ఉడికిపోయినాయి. రసం కోసం పెట్టింది టమాటోస్ అంతా కూడా బాగా మెత్తగా ఆ పిప్పి మొత్తం తీసేసి ఆ వాటర్ అంతా కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు రసం కోసం కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టేశాను రసము. ఇంకా రసం కోసం తాలింపు వేయాలి కదా అని చెప్పేసి పక్క స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకున్నాను, తాలింపు వేసే ప్యాను. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఒక రెమ్మ వేసి ఒక మూడు ఎండుమిరపకాయలు కూడా వేసాను. తర్వాత తెల్లగడ్డల్ని ఈ విధంగా కచ్చాపచ్చగా దంచి పెట్టుకొని వేసాను. కొంచెం ఇంగు కూడా వేసానండి. ఇక్కడ వచ్చేసి రసం పౌడర్, ఇది హోమ్ మేడ్ రసం పౌడర్. దీంట్లో నేను కందిపప్పు ఎక్కువ యాడ్ చేశాను, అందుకే కొంచెం కలర్ అలా అనిపిస్తుంది. జీలకర్ర, మిరియాలు ఒక్కొక్క స్పూన్ చప్పున తీసుకుంటే రెండు స్పూన్లు కందిపప్పు తీసుకున్నాను. ఒక స్పూన్ ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీ పట్టాను. కొంచెం కందిపప్పు ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆ తాలింపు అంతా కూడా రసంలో వేసేసాను. రసం కొంచెం ఎక్కువగా మరిగిపోయింది, అంత మరగాల్సిన అవసరం లేదు, జస్ట్ పైన నురుగు వస్తే సరిపోతుంది. తర్వాత రసంలో వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ గ్యాప్లో రైస్ కూడా పెట్టేసానండి. ఒక గ్లాస్ బియ్యము కుక్కర్లో పెట్టేశాను. రైస్ కూడా అయిపోయింది. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నా కూర కోసము. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నా, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నా. తాలింపంతా వేసిన తర్వాత చుక్కకూర కర్రీ కోసము ఆనియన్స్ ఇంకా టమాటోస్ కూడా బాగా సన్నగానే కట్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ కూడా బాగా సన్నగా కట్ చేసుకున్నది వేసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి ఇవి ఒక రెండు ఆనియన్స్ అండి. ఇవి కూడా బాగా మనకి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఆనియన్స్ సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇక నేను టమాటోస్ కూడా వేస్తున్నా. మీకు కావాలనుకుంటే తెల్లగడ్డ ప్లేస్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉట్టి తెల్లగడ్డలు మాత్రమే దంచి వేసాను. ఆనియన్స్ అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత టమాటోస్ కూడా వేసుకున్నా. టమాటోస్ కూడా మనకి బాగా సాఫ్ట్ అయిపోవాలి. ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి టమాటోస్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇంకా టమాటోస్ అంతా కూడా నేను ప్యాన్కి బాగా స్ప్రెడ్ చేసేసి ఇంక ఇక్కడ ఉప్పు, పసుపు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేశాను. టమాటోస్లో ఉన్న వాటర్ సరిపోతుంది కాబట్టి ఆ పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసామంటే మనకి మెత్తగా అయిపోతుందండి. ఆవిరికి బాగా టమాటోస్ ఉడికిపోతాయి కదా, కాబట్టి బాగా మెత్తగా అయిపోతాయి. ఆ మసాలాలు అన్నీ కూడా టమాటోస్లోకి మంచిగా కలిపేసి మెత్తగా, ఇంకా ఏమన్నా టమాటోస్ కొంచెం గట్టిగా ఉంటే బాగా గెంటితోనే బాగా మెత్తగా స్మాష్ చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇంకా మనము కడిగి పెట్టుకున్న చుక్కాకు వేసేసుకున్నా. చుక్కాకు వేసిన తర్వాత చుక్కాకులో కూడా మనకు వాటర్ బాగా ఉంటుంది. కాకపోతే నేను ప్యాన్కి సైడ్స్లో మాడిపోతుందేమో అనేసి లైట్గా ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ అయితే వేసాను. వేసి మళ్ళీ మూత పెట్టాను. జస్ట్ ఒక రెండు నిమిషాలకే చుక్కాకు బాగా ఉడికిపోయి వాటర్ బాగా రిలీజ్ అయిపోయింది. ఇంకా చుక్క కూరని మొత్తం కూడా టమాటోస్లోకి బాగా మిక్స్ చేసేసాను. మీకు కావాలనుకుంటే ఈ స్టేజ్ ఇలా వాటర్ ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నాకైతే ఇంకొంచెం దగ్గర పడాలి. ఒకసారి చే టేస్ట్ చెక్ చేసుకున్నాను. ఆకుకూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, కాబట్టి ఇందులోకి ఉప్పు కారం కొంచెం ఎక్స్ట్రాగానే పడతాయి. అందులో నేను యూస్ చేసే ఉప్పు ఏ అస్సలు టేస్టే తెలియట్లేదు, అసలు ఉప్పు వేసినట్టే లేదు, చాలా చప్పగా ఉంటుంది. అందుకే ఉప్పు కొంచెం ఎక్స్ట్రాగానే వేస్తున్నాను. తర్వాత కారం కూడా యాడ్ చేసుకున్నాను, పులుపు కొంచెం డామినేట్ చేస్తుంది కదా అని చెప్పి. ఇంకా అది కూడా వేసేసిన తర్వాత బాగా పచ్చిదనం అంతా కూడా పోయిన తర్వాత చూడండి కూర అయితే స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత లైట్గా కొత్తిమీర చల్లేసుకొని కొత్తిమీరని కూడా బాగా కలిపేశాను. అంతే అండి, చుక్కాకైతే రెడీ అయిపోయింది. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు మా అత్త వాళ్ళు ఇది. ఎప్పుడు ఎప్పుడు కాల్ చేసినా ఏం చేసావు అత్త అంటే చుక్కాకు చట్నీ, చుక్కాకు కూర అని చెప్తూ ఉండేది. అందుకే నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. అంతే అండి ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ అయితే రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉంటాను. మీకు ఏదైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.